కళ్యాణ్ ప్రేమ ఫోన్కి కాల్ చేస్తాడు. కాల్ చేయగానే ప్రేమ అయితే ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అబ్బబ్బా ఎంత స్వీట్గా ఉంది నీ వాయిస్ అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ ఇలా అంటూ ఉంటుంది, రే ఎక్కడ ఉన్నావురా నువ్వు, మర్యాదగా నిజం చెప్పు, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కళ్యాణ్ అయితే రావే రా, నువ్వు వస్తావనే నేను కూడా ఎదురు చూస్తున్నాను, రా నువ్వు రా, నా కోసం పరిగెత్తుకుంటూ రావాలి, నువ్వు అలానే ఏడుస్తూ ఏడుస్తూ పరిగెత్తుకుంటూ రావాలి, రావే రా అంటూ అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడు. దాంతో ప్రేమ అయితే ఎక్కడ ఉన్నారో చెప్పరా అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే ఫోన్ పెట్టేస్తాడు. నేను ఈ చుట్టుపక్కలే ఉన్నానని చెప్పి ఫోన్ పెట్టేయగానే ప్రేమ అయితే మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే నువ్వు అలా ఏడవడమే నాకు కావాల్సింది, పరిగెత్తుకుంటూ రా అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఇక ప్రేమ పరిగెత్తుకుంటూ వాడు ఎక్కడ ఉన్నాడో ఏంటో అని చెప్పి మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక కళ్యాణ్ ఎక్కడ ఉన్నాడో ఏంటో అని వెతుకుతూ ఉండగా ఇంతలో ధీరజ్ వచ్చి ప్రేమకు ఎదురు పడతాడు. దాంతో ప్రేమ ధీరజ్ని చూసుకోకుండా గుద్దేస్తుంది. దాంతో అక్కడ ఉన్న ధీరజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇక ప్రేమ పడుతున్న టెన్షన్ను చూసి ప్రేమను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ప్రేమ ఏం చేస్తున్నావు నువ్వు, ఇప్పుడు టైం 11:30 అయింది, ఈ టైంలో నువ్వు ఒంటరిగా ఇక్కడికి ఎందుకు వచ్చావు, అది ఏదో టెన్షన్ పడుతున్నావు, ఏంటో నాకు చెప్పు అని చెప్పి ధీరజ్ అంటాడు. ఆ మాట వినగానే ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ధీరజ్ అయితే చెప్పు ప్రేమ ఏమైంది, ఏదైనా ప్రాబ్లమా అని చెప్పి ధీరజ్ అడుగుతాడు. ఇక ఆ మాట వినగానే ప్రేమ అయితే నేను నీకు చెప్పవలసినంత అవసరం లేదు, నా ప్రాబ్లమ్స్ గురించి నీకెందుకు, అయినా అడ్డు తప్పుకో నాకు పనుంది అని చెప్పి ప్రేమ అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ధీరజ్ అయితే ఏ ప్రేమ ఒక్కసారి ఆగు, నేను చెప్పేది విను, నువ్వు ఏదో పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కున్నావని నాకు అర్థమవుతుంది, మర్యాదగా చెప్పు అదేంటో అని చెప్పి ధీరజ్ ప్రేమతో అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే నా గురించి నీకు అనవసరం, అయినా నువ్వెవర్రా నన్ను అడగడానికి అని చెప్పి ప్రేమ అక్కడి నుండి ధీరజ్ నుండి తప్పించుకొని వెళ్ళిపోతుంది. అలా పరిగెత్తుకొని వెళ్ళిపోతూ ఉంటే ధీరజ్ ప్రేమని వెంబడించి ప్రేమకి ఎదురుగా వస్తాడు. అది చూసి ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో అదే రోడ్డు మీద విశ్వ కూడా వస్తూ ఉంటాడు. ఇక విశ్వ వచ్చి అక్కడే బండి ఆపుతాడు. ఇక ప్రేమని చేపట్టుకొని లాగి ధీరజ్ అయితే ఒక్కటి లాగిపెట్టి గోపు మీద గట్టిగా కొడతాడు. కొట్టడంతో ప్రేమ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న విశ్వకైతే వాళ్ళ చెల్లెల్ని ఆ పరిస్థితుల్లో చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ కొట్టడంతో ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. నిజం చెప్తావా లేదా, అసలు ఎందుకే నువ్వు ఇలాగా ఇదంతా చేస్తున్నావు, ఏమైందో నిజం చెప్పు అని చెప్పి ధీరజ్ ప్రేమని నిలదీసి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న ప్రేమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఏడుస్తూ ఉంటుంది. ఇక ప్రేమ ఏడుస్తూ ఉంటే అది చూసి ధీరజ్ చాలా బాధపడుతూ నిజం చెప్పు, ఏ ప్రాబ్లంలో ఉన్నావని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇదంతా చూసి విశ్వ కంగారు పడుతూ ఉంటాడు.